VTV
లెక్చరర్స్ కాలనీ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయక చవితిని పురస్కరించుకొని ఐదవ రోజు ఘనంగా పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ గత ముప్పై ఏళ్ల నుండి ఇక్కడ వినాయక చవితి వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నామని అన్నారు. అయితే నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు హోమాలు, ప్రత్యేక పూజలు, కుంకుమార్చనలు, ఆటపాటలు, దాండియా ఆటలు, తంబోలా, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. కాలనీ వాసులంతా సమిష్టిగా ఉండి ఈ వినాయక చవితి వేడుకలను విజయవంతం చేస్తున్నట్లు పేర్కొన్నారు. ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం ఉంటుందని, అందులో దాదాపుగా రెండు వందల మందికి పైగా కాలనీ వాసులు, భక్తులు పాల్గొంటున్నారని అన్నారు. అయితే అన్నదాన కార్యక్రమంలో మాత్రం ఐదు నుంచి ఆరు వేల మంది భక్తులు, కాలనీ వాసులు, ఇతర కాలనీ వాసులు పాల్గొంటారని తెలియజేశారు. బాలగంగాధర్ తిలక్ వినాయక చవితిని నిర్వహించేటట్లు కృషి చేశారని దాని గురించి వివరించారు. ఆ వినాయకుడి దయ వల్ల ప్రజలందరూ బాగుండాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ అఖిల్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, రామ్ రెడ్డి, మహేష్ గౌడ్, గిరిధర్ రెడ్డి, విష్ణు, విక్రమ్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, రామకృష్ణ, జాన్ రెడ్డి, ప్రవీణ్ రెడ్డి, సందీప్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, శశాంక్, శేఖర్ రెడ్డి, లింగారెడ్డి, అశోక్, సాయి, రాజశేఖర్ రెడ్డి, రఘువర్ధన్, చరణ్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, కిరణ్ రెడ్డి, శరత్ రెడ్డి, అనీష్, భరతసింహారెడ్డి, నందకిషోర్, వెంకట్, సతీష్ యాదవ్, సురేష్ రెడ్డి, ఇతర కాలనీ వాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
భక్తులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా విఘ్నేశుని స్పెషల్ ఏంటంటే ముప్పై సంవత్సరాల నుంచి మా అన్న వాళ్ళు చేసారు, తర్వాత మేము కంటిన్యూ చేస్తున్నాము. ఇక్కడ ఏంటంటే తొమ్మిది రోజులు నవరాత్రులు అత్యంత వైభవంగా మేము నిర్వహిస్తాము. మా సభ్యులందరూ చాలా ప్రోత్సహిస్తారు, కాలనీవాసులు, సభ్యులు, కమిటీ వాళ్ళందరూ. ప్రతిరోజు ఏదో ఒక ప్రోగ్రాం ఉంటుంది. తీర్థప్రసాదాలు మాత్రం నిత్యం జరుగుతాయి ఇక్కడ. ఈ ఇది ముప్పై సంవత్సరాల నుంచి కంటిన్యూగా మేము చేస్తూనే ఉన్నాము.
అంటే మన అన్నదాన కార్యక్రమం చేస్తే ఎంతమంది పాల్గొంటారు?
ఇది అన్నదాన కార్యక్రమం చేస్తే రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మంది ప్రతిసారి పాల్గొంటారు. ఇది ఇప్పుడు మేము కూడా శుక్రవారం రోజు చేస్తున్నాము. ఫిఫ్త్ నెక్స్ట్ ఫిఫ్త్ శుక్రవారం రోజు ఉంది ఈవినింగ్. ఆ రోజు లడ్డు వేలం పాట కూడా ఉంది.
నిమజ్జనం
మన నిమజ్జనం అప్పుడు చేస్తారు.
సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ ప్రతిరోజు జరుగుతాయి.
మన
ఇది ఒక మంచి వాతావరణంగా ఫీల్ అవుతారు వచ్చిన భక్తులు కూడా. ఎవరైనా లడ్డు తీసుకున్న వాళ్ళు, ప్రతి సంవత్సరం తీసుకున్న వాళ్ళు కూడా మాకు మీ దగ్గర లడ్డు తీసుకుంటే చాలా మంచిగా ఉంది, మంచిగా జరిగిందని ప్రతిసారి పోటీ పోటీ పడి పాడుతుంటారు. లాస్ట్ ఇయర్ కూడా మంచిగా తీసుకున్నారు, అందరికి కలిసి వచ్చిందని కూడా చెప్పారు తీసుకున్న వాళ్ళు కూడా. ఈసారి చూడాలి లడ్డు వేలం పాట ఎలా జరుగుతుంది.
నిమజ్జన కార్యక్రమం ఎప్పుడుంది?
నిమజ్జన కార్యం శనివారం రోజు సాయంత్రం ఉంది. అత్యంత వైభవంగా చేస్తాం నిమజ్జన కార్యక్రమం. ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా కూడా, డీజేలు అట్లా పొల్యూషన్ లేకుండా నీట్గా చేస్తాం కార్యక్రమాలు కూడా.
మండపం మండపం ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఎవరు లేని విధంగా మీద ఒక చాలా బాగుంది యాక్చువల్గా.
డెకరేషన్
ఎట్లా ఏం చే- అంటే ప్రతి సంవత్సరం ఎట్లా చేస్తారా లేకుంటే
మండపం సెలెక్ట్ చేసుకోవడానికి మా సభ్యులందరం కూడా ఒక టెన్ డేస్ నుంచి కృషి చేసి ఆ మండపాన్ని అట్లుంటే బాగుంటుంది, ఒక ఫీల్ ఉంటుందని వచ్చే భక్తులు కూడా చాలా మంచిగా ఫీల్ అవుతున్నారు.
కలిసికట్టుగా.
ఒక గుళ్ళోకి వచ్చినంత ఫీల్ అవుతున్నారు. లోపలికి వచ్చినాక ప్రశాంతత ఉంది. మీ విఘ్నేశ్వరుని చూస్తుంటే ఏదో రియల్ గణేషుని చూసినంత ఫీలింగ్ వస్తుందని ప్రతిరోజు వచ్చిన వాళ్ళు కూడా వచ్చి చెప్తున్నారు. దానికి మా సభ్యులు మేము అంతా చాలా హ్యాపీగా ఉన్నాం.
మన వినాయకుడు ఎక్కడి నుంచి తీసుకొస్తారు యాక్చువల్గా?
ధూల్పేట నుంచి సెలెక్ట్ చేసుకొని తీసుకొస్తాము ప్రతిసారి.
ఈ ఆ, వినాయక చవితి శుభాకాంక్షలు. మనం అసలు ఈ గణేష్ పండల్స్ ఎందుకు మొదలైనవి, ఎందుకు చేస్తామనేది అందరికీ తెలవాలి. మనకి స్వాతంత్రానికి ముందు లోకమాన్య బాల్ గంగాధర్ తిలక్ ఈ- ఇవి ప్రవేశపెట్టడం జరిగింది.
ఎస్.
అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు ఈవినింగ్స్ గ్యాదరింగ్ అయితే పొలిటికల్ ర్యాలీస్, పొలిటికల్ సభలు చేస్తారేమో అన్న ఉద్దేశంతో పెట్టనిచ్చేటోళ్ళు కాదు. ఆ టైంలో ఆ, తిలక్ గారు ఈ గణేష్ పండల్స్ ఈ హిందూ కల్చర్ని వాడి జనాన్ని గ్యాదర్ చేశారు. ఆ రోజు అది అవసరం. ఈ రోజు ఎందుకు అవసరం? ఇండిపెండెన్స్ వచ్చినాక కూడా ఈ గణేష్ పండల్స్ ఇదంతా ఎందుకు అని అంటే, ఒకటి సోషల్ బాండింగ్ పెంచేందుకు, కుల కులాలు మతాల అతీతంగా ఒక పది రోజులు అందరం కలుస్తాం, సోషల్ బాండింగ్ పెరుగుతుంది. రెండోది, ఇది ఒక కల్చరల్ సెంటర్ లాగా ఉపయోగపడుతుంది, లైక్ అ టెంపుల్.
టెంపుల్స్ అందరికి యాక్సెసిబుల్ ఉండే ఎన్నో ఉంటుంది, కిలోమీటర్ రెండు కిలోమీటర్ల అవతల. ఇంతకుముందు ఇదైతే వాడలలో పెడతారు, అదొక యాక్సిస్. సో మనం కులాలకి మతాలకి అతీతంగా అన్నదానం కూడా చేస్తున్నాం. వీళ్ళకే పెడతాం వాళ్ళకి పెట్టామని లేదు, ఎవరు వస్తే వాళ్ళకి పెడతాం. సో అది దాని దాని విశిష్టత.
అలాగే అందరూ
విశిష్టత, ప్రాముఖ్యత.
సో మనం జై శ్రీరామ్ జై బోలో గణేష్ మహారాజ్కి అనే ముందు మన హిందూ హిందూ మతంలో ఉన్న గొప్పదనం తెలుసుకోవాలి ఎవరన్నా.
ఆహ్వానితులు.
అది అందరికి పిల్లలకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలని ఒక.
గణేశుని దయ వల్ల అందరు బాగుండాలి, చల్లగా ఉండాలి. జై బోలో గణేష్ మహారాజ్ కి.
అందులో మనం ఉండాలి. అందరూ బాగుండాలి గణేశుని దయ వల్ల, అందులో మనం ఉండాలి. లాస్ట్ ఇయర్ అన్నదానం చేశాం మేము అందరం కలిసి, మంచిగా అనిపించి ఈ ఇయర్ అన్నదానం మేమే చేస్తామని సభ్యులందరికీ చెప్పేసి అన్నదానం చేయడానికి వచ్చామండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, మన సనాతన సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి.